మహాలక్ష్మి చీరలు అమ్మటం కోసం రోడ్డు మీద కుర్చీ వేసుకుని చీరలు ముందు పెట్టుకుని కూర్చుంటుంది. అర్చన మహాలక్ష్మికి గొడుగు పట్టుకుని నిల్చుంటుంది. మరోవైపు సీత ఆఫీసులో స్టాఫ్ మీటింగ్లో ఉంటుంది. ఇక మరోవైపు ఏంటి మహా, చీరలు కొనటానికి ఒక్కరు కూడా రావట్లేదు అని అర్చన అడుగుతూ ఉంటుంది. వెయిట్ చేయి, వస్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మి చీరల బండి దగ్గరకు వస్తారు. రండి రండి, చీరలు కావాలా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పర్మిషన్ లేకుండా వ్యాన్ని రోడ్డు మీద పెట్టి చీరలు అమ్ముతున్నారు, ముందు ఆ వ్యాన్ తీయండి అని లేడీ కానిస్టేబుల్స్ అంటారు. ఇక మహాలక్ష్మి కోపంగా కుర్చీలో నుంచి లేచి కుర్చీని కాలుతో తన్ని, నాకు పర్మిషన్, నేనెవరో తెలుసా అని మహాలక్ష్మి లేడీ కానిస్టేబుల్స్ని అడుగుతూ ఉంటే, చీరలు అమ్ముకునే వాళ్ళే కదా, ఏదో చీఫ్ మినిస్టర్ లాగా బిల్డప్ ఇస్తున్నారు ఏంటి అని లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మిని అడుగుతుంటారు. వ్యాన్ తీయటం కుదరదు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని మహాలక్ష్మి అనడంతో మాకే ఎదురు చెప్తారా అని చెప్పి మహాలక్ష్మి ఎదురుగా ఉన్న చీరలన్నీ మహాలక్ష్మి మొహంపై వేసి లేడీ కానిస్టేబుల్స్ ఇద్దరు మహాలక్ష్మిని కొడుతూ ఉంటారు. ఇక అర్చన లేడీ కానిస్టేబుల్స్ చూసి భయపడి దాక్కుంటుంది. ఇక మరోవైపు సీత ఆఫీసులో, మిస్టర్ రామ్, మీరు మేనేజరు కలిసి స్టాఫ్ దగ్గర డీటెయిల్స్ తీసుకుని ఒక ఫైల్ పెట్టి నాకు సబ్మిట్ చేయండి అని చెప్పి సీత చెప్పడంతో, అరగంటలో నా మేడం అని రామ్ అంటాడు. ఎస్ అని సీత చెప్పడంతో పక్కనే ఉన్న మేనేజర్ కుదరదు మేడం అని చెప్తూ ఉంటాడు. అయితే రిజైన్ చేసి వెళ్ళిపోండి అని చెప్పి సీత చెప్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.